అందరికీ జై శ్రీరామ్. ఈరోజు ఆంజనేయ స్వామి శ్రీరామ భక్తుడు, పవనసుతుడు, కేసరి నందనుడు పుట్టినరోజు సందర్భంగా అందరికీ హనుమంతుని పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈరోజు మన సౌత్లో హనుమాన్ జయంతి ఉత్సవాలను అంగరంగ వైభవంగా ప్రతి గ్రామంలో ఉన్న హిందువులు అద్భుతంగా జరుపుకుంటారు. కొంతమంది ర్యాలీలు చేస్తూ వాళ్ళ భక్తిని చాటుకుంటారు. కొంతమంది ఇళ్లల్లోనే ఆంజనేయ స్వామికి పూజ చేసుకొని ఆయన్ని భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. ఎవరికి తోచిన రీతిలో వాళ్ళు ఆంజనేయ స్వామి పుట్టినరోజును ఘనంగా జరుపుకుంటారు. కాబట్టి ప్రతి ఒక్కరూ హిందువులే కాక మరీ ముఖ్యంగా శ్రీరామదళ ధర్మజాగరణ కార్యకర్తలు కూడా ఈ రోజుని అద్భుతంగా జరుపుకుని, అలాగే మన మన గ్రామాల్లో ర్యాలీలు నిర్వహిస్తూ ఉంటారు. హనుమాన్ జయంతి ర్యాలీలు. ఆ ర్యాలీల్లో తప్పకుండా పాల్గొనండి. నేను అక్కడ ఈ సంవత్సరం లేకపోతే భారీ ఎత్తున ర్యాలీ ప్రోగ్రాం కూడా నడిపించేవాడిని. ఏదేమైనా మన విఎం మంజర్ గ్రామంలో చాలామంది హిందూ బంధువులు కలిసి ఆంజనేయ స్వామి విగ్రహం నుండి, అదే గుడి నుండి ర్యాలీ నిర్వహిస్తున్నారని చెప్పేసి తెలిసింది. తప్పకుండా మన కార్యకర్తలు ఎక్కడున్నా వాళ్ళ వాళ్ళ ఊర్లలో ఈ ర్యాలీ కార్యక్రమాల్లో పాల్గొని ఈ యొక్క ర్యాలీని అద్భుతంగా నిర్వహించి ఆ ఆంజనేయ స్వామిపై భక్తిని చాటుకుంటారని ఆశిస్తూ సెలవు తీసుకునే ముందు ఒక చిన్న మాట. కొంతమంది ఏదేదో మాట్లాడుతున్నారట. సరే, ఎవరు ఏది మాట్లాడినా అది వాళ్ళ విజ్ఞతకి వాళ్ళ జ్ఞానానికే వదిలేద్దాం. కానీ ఒక్క విషయం మాత్రం మాట్లాడే వాళ్ళు గుర్తుంచుకోవాలి. ఏంటి అంటే, మనం ఏదైనా మాట్లాడుతున్నాము అంటే అది ఎంత పర్ఫెక్ట్గా ఉన్నది, 10 మంది దాన్ని మెచ్చుకుంటారా లేదా, అది రేపు మనని తప్పుదోవ పట్టిస్తుందా లేక మనని తప్పుటోనిగా గుర్తిస్తుందా అనే విషయాన్ని మాత్రం గుర్తుంచుకొని, మరీ ముఖ్యంగా ఎదుటి వాళ్ళని ఎగేసే వ్యవహారం ఏదైతే ఉంటుందో దాన్ని మానుకుంటే మన గౌరవం దానంతట అదే పెరుగుతుందని చెప్పేసి తప్పకుండా గుర్తుంచుకోండి. ఎందుకంటే ఎవరినో నిందించాలి, ఎవరి మీదో తప్పుగా మాట్లాడాలి, కొన్ని విషయాలపై కొంతమందిని తప్పు పట్టించాలి అనే ఉద్దేశంతో నడుచుకుంటే అనుకోకుండా మనమే తప్పుటోళ్ళుగా చిత్రించబడతాం జనాల్లో. కాబట్టి ఎవరు ఎవరిని ఉసిగొలిపినా వాళ్ళకై వాళ్ళు జ్ఞానాన్ని కోల్పోకుండా సమర్థవంతంగా ప్రతి విషయాన్ని ఆలోచిస్తారని, మనం తప్పుటోళ్ళుగా కాకుండా ఉండటం కోసం ప్రయత్నం చేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నా. మళ్ళొక్కసారి అందరికీ శ్రీ ఆంజనేయ స్వామి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జై.